అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profitmaster. ఇవాళ Saturday third February last trading session రోజున అమెరికన్ మార్కెట్స్ అలాగే నెక్స్ట్ వీక్ మన మార్కెట్ సంగతి ఒకసారి చూద్దాం. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో మళ్ళీ ఒక కొనుగోళ్ల మద్దతు మనకు చాలా స్ట్రాంగ్గా కనిపించింది. ఎందుకంటే ఫేస్బుక్ మెటా ఇచ్చిన రిజల్ట్స్ మార్కెట్స్కి మంచి బూస్టింగ్ ఇచ్చాయి. Nasdaq one point seven, S and P five hundred one percent, Dow Jones point three percent మేర లాభాలతో ముగిశాయి. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ రికార్డు స్థాయిలో క్లోజ్ అవ్వడం, వరుసగా నాలుగో వారాలు నాలుగో వారం కూడా మంచి లాభాల్లో ముగియడం టెక్ ఎర్నింగ్స్ కారణంగా వీటికి కలిసి వచ్చింది. మైక్రోసాఫ్ట్, మెటా రెండు మార్కెట్స్కి మంచి ఊతం ఇచ్చాయి. Technical side Meta shares surge twenty percent on soaring profit, better than expected guidance and first ever dividend. ఇవన్నీ కలిసి వచ్చిన అంశాలు. Apple's sales plunged in China. These are the iPhone's five giants five biggest problems right now. ఒక అప్డేట్ అది. అండ్ ఏషియన్ మార్కెట్స్ చూస్తే లాస్ట్ ట్రేడింగ్ హాంకాంగ్, షాంఘై మినహా రెండు మార్కెట్స్ లైక్ కాస్పీ ఆల్మోస్ట్ మూడు శాతం మేర, నికాయ్ కూడా ఒక అర శాతం వరకు లాభపడింది. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది డాలర్ల దగ్గర ఉంటే gold two thousand fifty seven dollars దగ్గర ఉంది. స్ట్రాంగర్ యుఎస్ జాబ్స్ డేటా కూడా కలిసి వచ్చింది. సో మొత్తానికి యుఎస్ నుంచి కూడా ఒక పాజిటివ్ సంకేతాలు, positive news as of now రావడం మొదలైంది. After series of violations Paytm may lose payments bank license. So R B I alerted E D few months ago. Home Ministry also warned P M O of security concerns. So ఇంతకాలం నుంచి దాదాపు ఏడు సంవత్సరాల నుంచి అనేక ల్యాప్సెస్ పేటిఎంలో ఉన్నాయి అని ఇప్పుడు ఆర్బీఐ చెప్తోంది. బట్ ఇంతకాలం అంటే ప్రజల్ని కానీ కస్టమర్స్ని కానీ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఒకే ఒక్కసారి ఒక నెల రోజులు టైం ఇచ్చి, అంటే మధ్య మధ్యలో అక్కడక్కడ పేటిఎం సంబంధించి ఆర్బీఐ వైలేషన్స్ చెప్తున్నప్పటికీ కూడా ఒక స్ట్రాంగ్గా జనాలకి లైక్ ఖాతాదారులకు కానీ లేదంటే ఈ సర్వీసెస్ యూస్ చేస్తున్న వాళ్ళకి కానీ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ముందే ఇచ్చుంటే సో జనాలు కూడా ముందే జాగ్రత్త పడి ఉండేవారు. అలా కాకుండా సడన్గా ఒక హార్డ్ స్టాప్, ఒక హార్డ్ డెసిషన్ తీసుకుని, ఎందుకంటే లక్షలాది మంది ఎమోషన్స్ని ముడిపడిన సంబంధం, వాళ్ళ అకౌంట్లో వెయ్యి రూపాయలు ఉండవచ్చు కాక, లేదంటే ఇంకా అంతకంటే తక్కువైనా ఉండొచ్చు కాక. సో బయట విచ్చలవిడిగా ఇప్పుడు ఎందుకంటే పేటిఎం చిన్న చిన్న షాపుల్లోకి వెళ్ళినా కూడా మనకి ఆ క్యూఆర్ కోడ్ స్కానర్ ఈజీ కనిపిస్తూ ఉంటుంది. సో డైరెక్ట్గా ప్రతిరోజు జన జన జీవితాలతో సంబంధించిన అంశాలు, సో పేటిఎం మీద ఎలాంటి హార్డ్ స్టాప్ తీసుకోవడం, సో ఖచ్చితంగా వైలేషన్స్ చేస్తే దాన్ని ఎవరు ఏమాత్రం సహించరు. అయితే ఇక్కడ ఈ పేటిఎం పేమెంట్స్ బ్యాంక్ లైసెన్స్ కోల్పోవడం అనేది ఒక విషయం అయితే, వైలేషన్స్ అంటే ఈడీ చెప్తున్న వైలేషన్స్ లాంటి ఇది కనుక వచ్చినట్టయితే చాలా మేజర్ ఇష్యూస్ అది. అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చెప్తున్న దాని ప్రకారం కేవైసీ నామ్స్ సరిగా ఫాలో కావట్లేదు అండ్ ఫేక్ అకౌంట్స్ లాంటివి ఉన్నాయి. కొన్ని అకౌంట్స్లో డార్మెంట్ అకౌంట్స్ని మ్యూల్ అకౌంట్స్గా చెప్పడము, నిధుల డైవర్సిఫికేషన్ లాంటిది ఏమైనా జరిగిందా అన్న ఒక ఆరోపణలు కూడా ఉన్నాయి. ఒకవేళ కనుక అది జరిగితే పేటిఎం మీద చాలా హ్యూజ్ ఇంపాక్ట్ ఉంటుంది. As of now payments bank కోల్పోవడం ఒక ఎత్తు అయితే, సో ఆ సెకండ్ కంప్లయన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో, కార్పొరేట్ గవర్నెన్స్ ఆఫ్ పాయింట్ of వ్యూలో కనుక ఏదన్నా మేజర్ న్యూస్ వస్తే ఇక పేటిఎం గురించి ఆ, పెద్దగా మాట్లాడుకోవడానికి ఉండదు. ఆ, అలా కాకుండా ఆ, కేవలం ఈ పేమెంట్స్ బ్యాంక్ అయితే కొద్ది గొప్ప ఇక్కడ స్టాక్ నిలబడే అవకాశాలు ఉన్నాయనేది చాలా విస్తృతంగా జరుగుతున్న చర్చ. సో ఇక్కడ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇంతకాలం పాటు దీన్ని కొద్దిగా మీనమేషాలు లెక్కించడం కూడా కొద్దిగా ఆ, విమర్శలకు దారి ఆ, ఇస్తున్న అంశం. Byju's at war with investors and bankruptcy. So investors అనేవాళ్ళు మీరు కేవలం డబ్బులు పెట్టడమే తప్ప సో మేనేజ్మెంట్ని శాసించే స్థాయికి లేదంటే నన్ను బైజూస్ రవీంద్ర అనే నన్ను ఆ, మీరు తీసేస్తే హక్కు మీకు లేదు అన్నట్టుగా ఆయన చేస్తున్న వ్యాఖ్యలు. సో డబ్బులు ఇన్వెస్టర్ల పని కేవలం డబ్బులు ఆ, పెట్టి పుట్టి ముంచుకోవడం ఒకటే అన్నట్టుగా ఆయన చెప్తున్నమాట. తీవ్ర తీరా యూఎస్లో బ్యాంక్రప్సీ పిటిషన్ ఫైల్ చేసే స్థాయికి కంపెనీ వెళ్ళిపోయింది. ఒకప్పుడు విపరీతంగా ఆ, ఉత్సాహం ఉన్న కంపెనీ సో చూస్తూ చూస్తూనే మన కళ్ళ ముందే కుప్పకూలిపోవడం మనం చూస్తున్నాం. సో ఫస్ట్ పేజ్ ఇది ప్రధానమైన అంశాలు. Breaches piling up for seven years at PayTm Payments Bank, violation of several norms and lax process among issues R B I flagged. ఇదే ఇంతకుముందు చెప్పుకున్న అంశం. నిన్న కూడా ఒక ట్వంటీ పర్సెంట్ దాకా స్టాక్లో నష్టాలు అయితే మనం చూసాము. Violations of banking compliance norms and money laundering, conflict of interest, maintaining an arm's length from the parent, lax process allowing fraud, licensing agreement breaches, these are the some complaints. So ఇవి ప్రధానమైన ఆరోపణలు, విమర్శలు పేటిఎం మీద వస్తున్నాయి. సో ఈ వీటి మీద వీటికి అడ్రస్ చేయకుండా ఉంటే మాత్రం పేటిఎంని చాలా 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 తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. సో మనం ఇప్పుడు యాజ్ ఆఫ్ నో దానికి జస్ట్ చూస్తూ ఉండడం మినహా ఫ్రెష్గా తీసుకోవాలి, ఫ్రెష్గా బై చేయాలన్న ఆ, ఆలోచన కూడా మనం చేయలేము. సో కొన్ని బ్రోకింగ్ కంపెనీస్ దీనికి ఆ, ఇస్తూ ఉండొచ్చు కాక ఆ, ఆ, ప్రైస్ టార్గెట్స్ దాదాపు ఆరు వందల ఆరు వందల యాభై రూపాయల దాకా ప్రైస్ టార్గెట్స్ ఇక్కడి నుంచి కూడా ఒక అప్సైడ్ పొటెన్షియల్ ఇస్తున్నప్పుడు కూడా, బట్ సంభవం ఒక క్లారిటీ వచ్చేంత వరకు ఆ, మనం పేటిఎం గురించి పెద్దగా చర్చించే స్కోప్ అయితే యాజ్ ఆఫ్ నో కనిపించట్లేదు. ఒక స్టేటస్ కో మెయింటైన్ చేయాలి. Neo middle class will take India mobility sector to new highs. So neo middle class అనేది మొబిలిటీ సెక్టార్ని, ఎస్పెషల్ ఆటోమొబైల్ని మరింత ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లే అవకాశం ఉంది అన్నట్టుగా ప్రధానమంత్రి నిన్న భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో ఆయన చేసిన వ్యాఖ్యలు. సో స్టిల్ ఇంకా మనకు చాలా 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 పొటెన్షియల్ ఉంది ఆటోమొబైల్ సెక్టర్ ఎంతగా విస్తృతి చెందేందుకు చెందేందుకు పరిణతి చెందేందుకు. Solar subsidy for homes may go up to sixty percent to cover lower middle class households. ఎవరైతే మూడు వందల కంటే యూనిట్లను తక్కువగా వినియోగించుకుంటారో వాళ్ళ ఇళ్ల మీద సోలార్ ప్యానల్స్ని ఏర్పాటు చేయడము, వాళ్ళకి అవసరమైన సబ్సిడీని ఇవ్వడము, మిగిలిన కరెంటుని పవర్ కంపెనీస్కి ట్రాన్స్ఫర్ చేయడం లాంటి ఒక అతిపెద్ద వ్యవస్థని ప్రభుత్వం ఏర్పాటు చేసే సన్నాహాల్లో ఉంది. పరోక్షంగా ఎన్టీపీసీ, ఎన్హెచ్పిసి, ఎస్జేవిఎన్ అలాంటి కంపెనీస్, ఆర్ఈసీ లాంటి కంపెనీస్ బెనిఫిట్ పొందే అవకాశాలు ఉన్నాయి. సో వీటిని మనం కొద్దిగా గమనంలో పెట్టుకోవాలి. Patanjali విపరీతమైన ఉత్సాహంతో ముందుకు సాగుతోంది. రోల్టా ఇండియా ఏదైతే డిఫెన్స్ ఫోకస్డ్ సాఫ్ట్వేర్ కంపెనీ ఉందో దాన్ని ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలకు ఆల్ క్యాష్ డీల్లో కొనుగోలు చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తోంది. బిడ్ కూడా వీళ్ళు దాఖలు చేశారు. మెయిన్గా ఇప్పుడు ఆన్లైన్లో కూడా మరింతగా పట్టు పెంచుకోవాలని చెప్పి Patanjali ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో ఈ సాఫ్ట్వేర్ కంపెనీని కొనుగోలు చేయడం వల్ల మరింతగా బెనిఫిట్ ఉంటుందని ఒక అంశం. రెండో పాయింట్, ముంబైలో వీళ్ళకున్న విపరీతమైన ల్యాండ్ బ్యాంక్. ఈ రెండింటిని రేడార్లో పెట్టుకుని Patanjali ప్రయత్నాలు చేస్తుంది. ఇది సక్సెస్ అవుతుందేమో చూడాలి. Delhivery first ever quarterly profit announce చేసింది. ఆపరేటింగ్ రెవెన్యూ ఇరవై శాతం మేర పెరగడం చూసాం. టాటా మోటార్స్ లాభాలు మరింతగా పెరిగాయి. దాదాపు నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు నూట ముప్పై ఏడు శాతం లాభాలు ఇక్కడ వృద్ధి చెందడం చూసాం. జిఎల్ఆర్ నుంచి ఇరవై రెండు శాతం మేర వృద్ధి ఉంది. ప్యాసింజర్స్ పెరిగారు, ఫ్యూయల్ రేట్స్ సర్చార్జ్ ఒకటి కలిసి వచ్చింది, అండ్ దీనికి తోడు హయ్యర్ ఫేర్స్, ఇవన్నీ కూడా ఇండిగోని మరింతగా లాభాల్లోకి తీసుకెళ్ళడానికి వరుసగా ఐదో క్వార్టర్లో కూడా కంపెనీ లాభాల్లోకి వచ్చింది. ఇండిగోకి యాజ్ ఆఫ్ నో తిరుగు లేదన్నట్టుగా ఉంది. సో విజయవాడ గురించి పదే పదే చెప్తున్నాం. So Vijayawada, welcome to Vijayawada. విజయవాడలోని టీం అంతా ఉంది. రేపే కార్యక్రమం. రిజిస్ట్రేషన్స్ ఆల్మోస్ట్ ఫుల్ లెంత్ ముగిశాయి. ఇంకా కొన్ని సీట్స్, వెరీ లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. మీకు ఇంకా ఆసక్తి ఉంటే వెంటనే రిజిస్టర్ చేసుకోండి. చాలా ఎన్రిచింగ్, ఎన్లైటింగ్ సెషన్గా ఉండబోతుంది. రేపు మార్నింగ్ నైన్ థర్టీ నుంచి evening five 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 thirty వరకు చాలా అంశాలు అక్కడ మనం మాట్లాడుకుంటాం. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో shadow of K Y C led money laundering over Paytm bank. So money laundering అన్నది ఇక్కడ ప్రధానమైన డౌట్, చాలా ఆందోళన రేకెత్తించే అంశం. ఆ మనీ లాండరింగ్ విషయంలో పేటీఎం ఎలా బయటకు వస్తుందని చూడాలి. సో ఇవి ప్రధానమైన అంశాలు. Thank you so much.